బాబా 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 బాబా. అది చరణం అంటే, అవి గమకాలంటే, సంగతులు, బాణి. బాబా బాబా. అందరికీ నమస్కారము. Sreekaanth C H ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. మొదటిసారి ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్లో ప్రధానంగా తెలుగు సినిమా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తూ ఉంటాను. ఓకే, గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, జాయిన్ ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు ఇప్పటికీ. ఇదిగో యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే అట్లా వస్తుంది హోమ్ పేజీ. ఇదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఓకేనా? సో జాయిన్ మీద క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాల వీడియో ఉంటుంది అక్కడ, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. వివరాలన్నీ ఉన్నాయి, నేనే అందులో కనబడుతూ మాట్లాడతాను. ఇక్కడ మరింత క్లుప్తంగా చెప్పేస్తాను. ఏంటి అంటే, జాయిన్ అవ్వడం వల్ల మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అనగా సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, నేను రూపొందించినటువంటి, అంటే నేను డిజైన్ చేసినటువంటి మ్యూజిక్ కోర్సులు, మ్యూజిక్ నేర్చుకునే కోర్సులు ఉంటాయి మీకు, మెంబర్స్ ఓన్లీ వీడియోస్. ఆ కంటెంట్లో keyboard course ఇప్పటికే అప్లోడ్ చేసి పెట్టేసాం, flute course కూడా అప్లోడ్ చేసి పెట్టేసాం. ఇప్పుడు తాజాగా నడుస్తున్నది ఏంటంటే పాశ్చాత్య సంగీత సిద్ధాంతం, western music theory course నడుస్తుంది. సో ప్రతి నెల కూడా ఐదు వీడియోలు సభ్యుల కొరకు మాత్రమే అప్లోడ్ అవుతాయి. అందువల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగపడే ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు జాయిన్ అవ్వకపోతే. You are missing a lot of good and useful musical content if you are not joining. Okay, అయితే ఈ పాట రెండో భాగం చేయడానికి కొంచెం జాప్యం జరిగింది, ఏమనుకోకండి. చాలామంది అడుగుతూ ఉన్నారు ఎందుకు చేయట్లేదు వీడియోస్ అని. ఏమీ కారణం లేదు, నాకు వేరే పనులు ఉంటాయి. ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు లేదైనా లేదా ఏదైనా కొంచెం ప్రాథమీకరణ అంటారు, అంటే ప్రయారిటైజేషన్ చేసినప్పుడు నా పనులు నేను చేసుకోవడానికి ఆ సమయాన్ని వినియోగిస్తుంటాను. అందువల్ల దయచేసి జరిగిన జాప్యానికి ఏమనుకోకండి. అయితే రెండో కారణం ఒకటి ఉంది. మా వాళ్ళు ఈ వీడియోకి వచ్చిన వ్యూస్ చూసి కూడా చాలా చాలా నిరాశకి నిస్పృహకి గురయ్యారు, చాలా బాధపడ్డారు. సహజమే, ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత సమయం వెచ్చించి చేసినటువంటి వీడియోస్కి ఒక వంద రెండు వందల వ్యూస్ కోసం చేయటమా అని వాళ్ళ అభిప్రాయం. తప్పులేదు, కష్టపడినప్పుడు నా గురించి చక్కగా వాళ్ళు శ్రేయోభిలాషులు కాబట్టి ఆ మాత్రం బాధ కలుగుతుంది. అయితే నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, ఇది విన్నపాలు అడిగిన వాళ్ళ కోసం మొదలెట్టినటువంటి ఛానల్. తొంభై ఐదు శాతం వాళ్ళ గురించే చేస్తున్నాం, అందులో ఏమీ సందేహం లేదు. ఒక ఐదు శాతం నా యొక్క చాయిస్, ఎప్పుడైనా ఎప్పుడైనా నా చాయిస్ కదా, అందువల్ల వాళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి చేస్తూనే ఉంటాను, ఇది ఆపే ప్రసక్తి లేదు. అయితే నాకేమనిపించిందంటే కొన్ని పాటలకి కొంచెం నెమ్మదిగా, కొంచెం ఆలస్యమైనా కూడా నెమ్మ నెమ్మదిగా వ్యూస్ పెరుగుతూ ఉంటాయి. అది కూడా మేము గమనించాం. ఎట్లా అంటే ఇప్పుడు కొన్ని పాటల కోసం వెతుకుతుంటారు చాలామంది, అసలు ఈ పాట యూట్యూబ్లో ఉందా అంటే, ఈ పాట నేర్చుకోవాలంటే అసలు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా ఉందా అని వెతుకుతునే వాళ్ళకి ఈ పాట అసలు ఉందో లేదో మరి వెతకడానికి కొంచెం టైం పడుతుంది. సో మనం చేసి పెట్టేస్తే ఒక డేటాబేస్ లాగా ఎప్పుడైనా వెతకచ్చు. భవిష్యత్తులో వెతికే వాళ్ళకి కూడా ఈ పాట ఉంది అని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడికి వస్తారు, చూసి నేర్చుకుంటారు. నాకు అట్లా అనిపించింది. అంటే బాగా పాపులర్ సాంగ్స్ అయితే అందరూ చూస్తారు, అందరూ వెతుకుతారు, ప్రతిరోజు దానికోసం వెతుకుతూ ఉంటారు, విందామని ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటి అపురూపమైన మెలోడీస్, ఇది హిట్ సాంగే, హిట్ సాంగ్ కాదు అని కాదు, బట్ చాలా తక్కువ మందికి తెలుసు. ఈ సినిమాలో వేరే పాటలాగా వచ్చినటువంటి ప్రజాదరణ దీనికి రాలేకపోవచ్చు, కానీ ఈ పాట కూడా ఒక డేటాబేస్లో ఇలాంటి పాటలు కూడా చేసి పెట్టేస్తే ఎప్పుడైనా భవిష్యత్తులో వెతుక్కునే వాళ్ళకి ఇది ఓహో ఈ ఛానల్లో ఉందా, ఇక్కడ ఉందా అని తెలిసి అప్పుడు ఖచ్చితంగా వ్యూస్ పెరుగుతూ ఉంటాయి, పెరిగాయి. ఇప్పుడు మేము ఎవరు గమనించాం ఇంతకుముందు చాలాసార్లు. అట్లా నేను సమాధాన పడుతుంటాను. సరే, పాటలకు వెళ్దాం. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడ ఉన్నామంటే చరణం మొదలెట్టాను, chorus, అక్కడ దాకా చెప్పి ఆపేసాను. దీని తర్వాత ఏమవుతుందంటే piano piano పియానోతో పాటు గిటార్ కూడా కలిపారు. ఇది ఎలా వస్తుందంటే ఒక మూడు స్వరాలు చాలా వేగంగా వీటిని గ్రేస్ నోట్స్ అంటారు. చూసారా, థియరీలో ఒక ముఖ్యమైన పాయింట్ గ్రేస్ నోట్స్. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలంటే మీరు కోర్సుల్లో జాయిన్ అవ్వాలంటే మెంబర్షిప్ తీసుకోవాలి, జాయిన్ అవ్వాలి మీరు. సో పని స ఆ క్రోమాటిక్లో పనీని అని ఫాస్ట్గా వచ్చేస్తే స ప స ని ని స ప ని ని స. దీనికి ఒక గిటార్ కూడా కలిపారు. అంటే ఆ జానపద బాణి లాగా ఉన్నటువంటి పాట సందర్భం కూడా మన నేటివిటీకి సంబంధించింది. కొంచెం చిన్న వెస్ట్రన్ టచ్ చూపిస్తే అట్లా ఉంటుంది అన్నట్టుగా ఆ చిన్న బిట్ కంపోజ్ చేశారు. పుహళేంది గారే అని చెప్పి మరొక కామెంట్ కూడా వచ్చింది. చాలామంది చెప్పారు కూడా మెసేజెస్లో, కామెంట్స్లో. అయితే నేను చాలా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఆనతినీయర్ అనే పాట వాణిజయరామ్ గారికి జాతీయ పురస్కారం తెచ్చిపెట్టింది. అది ఎలాంటి కంపోజిషన్ అందరికీ తెలుసు, ఎంత గొప్పదో. అదొక కర్ణాటక శాస్త్రీయ సంగీత కీర్తనేమో అనుకుంటారు వింటే. మరి అది మామ కేవి మహాదేవన్ గారు కాదు, పుహళేంది గారు కంపోజ్ చేశారంటే బా అనిపించింది. ఈయనేం తక్కువ కాదనమాట. అంటే సహాయకుడిగా ఉన్నారే తప్ప టాలెంట్లో ఏమాత్రం తీసిపోరు ఎవరికి కూడా. మామ గారికే కాదు, వేరే ఏ కంపోజర్కి తీసిపోరు, తగ్గరు అన్నట్టుగా నాకు అర్థమైంది పుహళేంది గారు. బా, hats off sir, hats off. So ఈ పాట చూస్తే తెలుస్తుంది గమకాలు సంగతులు ఎంత గొప్పగా ఉన్నాయో. సో ఈ బిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాణి జయరామ్ గారు పాడతారు. ఉంగ ఉంగ స స ని ని స స స స స ని ని స స స. ప్రతిసారి కూడా మళ్ళీ chorus పా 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 అట్లా నాలుగు సార్లు కూడా ఆ ఒక్క స్వరం పా అనేది chorus మీద వస్తుంటుంది. సో నా స ని ని స స స స స ని ని స స స. మరో మూడు ముఖ్యమైన విషయాలు చెప్పడం మర్చిపోయాను. ముందుగా ఈ వీడియో కిందకి వెళ్ళండి, కామెంట్స్ సెక్షన్ను మీ ఎడమ చేతి పక్కకు స్వైప్ చేయండి. హైప్ అని కనబడిందా? హైప్ నొక్కి పాయింట్స్ ఇవ్వండి. ఈ పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియోస్ తద్వారా ఈ ఛానల్ మరింత మంది తెలుగు సినీ సంగీత ప్రియులకి చేరుతుందని, చేరాలని మా ఆశ, మా నమ్మకం. అందువల్ల మా విన్నపంగా భావించి చేయండి. మరొకటి, ఆటో డబ్బింగ్ అనేది ఎనేబుల్ చేశారు ఈ మధ్య యూట్యూబ్ వారు మా ఛానల్కి. దానివల్ల ఈ ఛానల్లో ఏదైనా ఒక వీడియో చూస్తున్నప్పుడు మీరు నా మాటలు కాకుండా వేరే భాష ఆడియో వస్తున్నట్లయితే ఏమి కంగారు పడద్దు. వీడియోకి పైన కుడి చేతి పక్క సెట్టింగ్స్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. కింద డ్రాప్ డౌన్ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆడియో ట్రాక్ అన్న చోట ఒరిజినల్ ఆడియో అని ఎంపిక చేసుకుంటే మళ్ళీ నా మాటలు వచ్చేస్తాయి. ఓకేనా? మరొకటి విషయం ఏంటంటే, ఈ ఏడాది జూలై మాసం దాకా డిస్క్రిప్షన్లో స్వరాలు ఇస్తూ వచ్చాము. అయితే ఆ నెల నుంచి నిలిపివేశాం, సమయం సరిపోకపోవడం వల్లే, మరి ఏ ఇతర కారణం కాదు. దానికి కూడా ఒక పరిష్కారం ఉంది. ఇప్పుడు వీడియోకి పైన సీసీ అని కనబడుతోందా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఏమవుతుందంటే నేను మాట్లాడే ప్రతిదీ, పాడే ప్రతిదీ కూడా మీకు స్క్రీన్ పైన రియల్ టైంలో సబ్ టైటిల్స్ లాగా డిస్ప్లే వచ్చేస్తాయి. ఓకేనా? అంటే వాయించేది కాదు, వాయించేది కాదు, పాడేది, చెప్పేది, మాట్లాడేది అంతా కూడా వస్తుంది. స్వరం వచ్చినప్పుడు మీరు వీడియోని ఆపుకుని, అంటే పాజ్ చేసుకుని రాసేసుకోండి దయచేసి. ఇది కూడా మా విన్నపంగా భావించండి. ఓకేనా? సో అక్కడ దాకా వచ్చాం. ఈ లైన్ అయిన తర్వాత మళ్ళీ వాణిజ్యరామ్ గారు కొనసాగిస్తారు.
ప మ ప ప మ మ ప ప మ మ మ ప ప మ మ ప ప మ మ ప ప స స స.
ఓకేనా? దీని తర్వాత మమ నిద దని స నిద ద మ మ ప మ ప ని ద దని ప ప ప. ఇక్కడ ప్యూర్ కర్ణాటక శాస్త్రీయ సంగీత గమకం చూసారా? ఆ దాస ని అనే స్వరం పాడడానికి చాలా మటుకు రాగాల్లో అది వాడతారు ఆ గమకం, అదే ఇక్కడ ఉపయోగించారు. అంటే మామూలుగా ప్లెయిన్గా నీ వాడచ్చు, కానీ ఆ కర్ణాటక శాస్త్రీయ సంగీతం గమకం వాడారు. ఆ దా నుంచి మా స్లైడ్.
మ ప మ ప ని the the ప ప ప ప.
రెండోసారి గమకం చూడండి, మైండ్ ఇలా తిరిగిపోయింది నాకు ఆ గమకం విన్నప్పుడు. ఆహా, మమ నిద దని స ని the the మ ద బ ద మ బాబా. తర్వాత మామూలే.
మ ప మ ప ని the the ప ప ప ప.
ఇప్పుడు చరణం చివరి లైన్.
గ మ మ మ ప ప గ మ మ మ.
బా, ఇది హైలైట్ ఆఖరి ఫ్రేజ్.
రి హరి మ మ గ మ రి గ రి గ స స ని స ప.
భలే భలే భలే.
ఎలాంటి ఫినిషింగ్ టచ్ ఇచ్చారు చూడండి ఆ చరణానికి. వారేవా వారేవా వారేవా. ఓకే, అయిపోయిన తర్వాత మధ్య పల్లవిలో అన్నారు వాణిజయరామ్ గారు. అంటే ఇక్కడ తర్వాత లేని గుర్తులేదు, బట్
సని సని సా
సా నుంచి పాస్ స్లైడ్ ఇది ఒక సంగతి పాడారు. ఓకే, మూడో సంగీతం. ఎన్ని వాయిద్యాలు ఉన్నాయో ఈ రెండో భాగంలో మనం చూసినట్లయితే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, బాబా ఎనిమిది వాయిద్యాలు. ఫ్లూట్ మీద వస్తుంది మూడో సంగీతం.
ప ప ని ని స స ప ప మ మ గ మ ప మ ప మ ప మ గ రి స
ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఏం చేశారు, సంతూర్ మీద ఒక కార్డ్, ఏది మన ఈ ఫోర్త్
స మ ప స
తర్వాత ఏం చేశారు, అదే బిట్ గమకాలు లేకుండా ప్లెయిన్గా సింత్ పై ఇచ్చారు. ఇంకో రీసా అదనంగా
రి స.
అయిపోయిందా? ఏ మళ్ళీ ఏం చేశారంటే సంతూర్కి పార్ట్స్ ఇచ్చారు చూడండి. చివరిలో మళ్ళీ పా నాలుగు సార్లు బ ప ప. ఈ పార్ట్స్ ఏంటంటే
స రి గ మ ప మ గ రి స.
కింద చూడండి, గ మ బ ద ని ద బ మ గ the one minor scale చెప్పాను మొదటి భాగంలో. సో అట్లా ఇచ్చారు. ఇక్కడి నుంచి మనకి రెండో చరణం. రెండో చరణంలో చిన్న మార్పు ఏంటంటే మన piano బిట్ ఉంది కదా, ఇది మొదటి చరణంలో ఒక్కసారి వచ్చి ఆగిపోయింది కదా. ఇక్కడ ఏం చేశారంటే తర్వాత చరణం పాడుతూ ఉంటే వెనకాల ఇది ఒక లూప్ లాగా కొనసాగుతూ ఉంటుంది, అది మీరు గమనించాలి. ఇంకొక చిన్న తేడా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. రెండో చరణంలో ఏంటంటే మనకి
నా నా ప ప ప ప ప ప మ మ మ
అలా అలా అన్నారు వాణిజ్యం గారు. కాకుండా అదొక చిన్న తేడా. తర్వాత
నా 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 గమ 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 మ
ఇదొకటి, ఓకే అర్థమైంది కదా.
గమ గమ మ
వారే వా వారే వా, నాకు భలే ఇష్టం ఆ ప్రేజ్. అయిపోయింది, రెండో చరణం కూడా అయిపోయింది. తర్వాత
లోయలో లోయ లోయలో లోయలో.
ఆ లైన్ ఒకటి విడిగా అంటారు వాణిజ్యం గారు. స్వరం ఏంటంటే
పమ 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 మమ పమ గ రి స స స ని స ని స ని స ని స మ మ మ గ రి గ రి స స స.
ఈ రెండింటికి మధ్యలో మళ్ళీ అది ఇచ్చారు కార్డ్, అంటే డి మేజర్. మొదటి భాగంలో కూడా చూసాం ఆ డి మేజర్లో నోట్స్ రావటం. అలా ఇక్కడ కూడా డి మేజర్ కార్డ్లో నోట్స్ ఇచ్చారు ఆ రెండు ఫ్రేజులకి మధ్యలో. తర్వాత ఆ రెండో ఫ్రేజ్ అయిపోయిన తర్వాత అన్నారు, ఓకేనా. తర్వాత
జరి గ ప గ
అంటే ఈ మైనర్ అనమాట, లేకపోతే ఈ మైనర్ నైన్త్ అనుకోవచ్చు. ఓకే, ఇప్పుడు పాట చివరికి ఒక కోడ, ఒక చిన్న అదనపు పొడిగింపు అనుకోవచ్చు. ఏం చేశారంటే రాగాలు నాకు అనిపించినంత వరకు పుహళేంది గారే పాడారేమో అనుకుంటున్నాను. చివర పాడినటువంటి ఆ మేల్ వాయిస్ రాగం పాడింది ఆయనే అనిపించింది నాకు. ఎక్కడ దొరకలేదు మరి, క్రెడిట్స్లో కానీ మెటా డేటాలో కానీ ఎక్కడ కనిపించలేదు. వాణిజయరామ్ గారు సోలో పాడినట్టే ఉంది, బట్ మీలో ఎవరికైనా తెలిసి చెప్పచ్చు. పుహళేంది గారి వాయిస్ అనేది అనిపించింది నాకు. సో రాగం ఎట్లా మొదలవుతుందంటే
స
మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఆ దాస మధ్యలో గమకం
స స గ స గ మ గ మ ప మ ప మ ప ని ప ని ని ప మ రే.
ఓకే, మళ్ళీ చూద్దాం.
స ద స ద స గ గ మ గ మ ప మ ప మ ప ని ప ని ని ప మ రే.
ఏ ఇక్కడి నుంచి ఏం చేశారంటే ఆ సింత్ రిధంతో పాటుగా అలా వస్తూనే ఉంటుంది ఇంకా ఈ పాట ముగిసే వరకు. సో దీనిపైన మనం ఇప్పుడు వింటున్నటువంటి రాగాలు పాడుతుంటారు ఈయన ప్లస్ ఆవిడ. సో ఫస్ట్ రాగం అయిపోయింది. రెండోది ఇప్పుడు మేల్ వాయిస్లో
సరి సని
రి మ రి మ ప మ ప ని ప ని సరి ని ద ని రి స ని ప. ఆహా. తర్వాత వాణిజయరామ్ గారు
సరి మ రే మ ప మ ప మ ప ప ని ప స ని ని స ని ప.
ఏ ఇక్కడేం చేశారు మేల్ వాయిస్ ఆ డి మేజర్లో నోట్స్ పాడారు.
రి మమ ని ని రి రి ని ని మమ రి స ని స రి ని.
తర్వాత మళ్ళీ వాణి జయరాం.
ని స స ని ప.
మళ్ళీ ఆ దాతో గమకం, సారీ
బ మ బ మ బ ప స ని.
మొత్తం చూద్దాం. సారీ, తర్వాత మళ్ళీ మేల్,
ని స రి రి మ ప ప మ మ రి మ రి స స.
మళ్ళీ వాణి జయరాం గారు.
స ని ద ని రి ని స ప స ని స.
ఇదంతా కూడా మధ్యమావతి రాగంలో ఆలాపనలా అనిపించింది నాకు. ఓకే, ఇంకా చిన్న గమత్తు చమత్కారం చివరిలో
ని స స రి స గ గ మ ప మ మ ని స స రి ని స స రి స గ గ మ ప మ మ రి మ రి స స.
మేల్ వాయిస్. గా ఎందుకు వాడానంటే పాటలో ముందు నుంచి గా వాడడం జరిగింది. చూసారా కంపోజర్ ఎంత జాగ్రత్తగా మొదటి సెకండ్ నుంచి చివరి సెకండ్ దాకా పాట కంపోజ్ చేసినప్పుడు, అంటే ముందు ఒక రాగంలో ఒక స్కేల్లో ఎత్తుకుని చివరిలో వేరే రాగంలోకి వెళ్ళడం తప్పనేమి కాదు, బట్ ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చివరి దాకా ఏ స్వరాలు అయితే వాడుతూ వచ్చామో ఒక సమతుల్యం పాటిస్తూ చివర కూడా, అంటే ఈ పాట ఈ బాణీలో గా అనేది ఉంది చాలా చోట్ల, చాలా ఎక్కువగా వాడాం కాబట్టి చివరిలో కూడా ఆ గా కొంచెం మళ్ళీ రుచి చూపించి ఆపేద్దాం అన్నట్టుగా నాకు అనిపించింది. పుహళేంది గారు అట్లా ఆలోచించి ఉండవచ్చు. ఓకేనా? సో ఈ పాట అయిపోయింది. కార్డ్ ఎస్ మధ్యలో రెండు కార్డ్స్ చెప్పడం మర్చిపోయాను. ఎక్కడంటే చరణంలో ఇక్కడ యాక్చువల్గా అది ఏ మేజర్ వస్తుంది, ఏ మేజర్ ముందు ఈ మైనర్ తర్వాత ఏ మేజర్.
తర్వాత ఇందాక ఏ మేజర్ వచ్చిందా, ఇప్పుడు ఏ మైనర్.
లాలి లా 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 లే లా లే తా నా నా.
సో అట్లా చరణంలో మనకి ఈ మైనర్, ఏ మేజర్, మళ్ళీ ఏ మైనర్ ఈ మూడు కూడా ఉపయోగించడం జరిగింది. ఓకే, మూడో సంగీతం ఎస్ ఫోర్త్, ఈ ఫోర్త్ చూపించాను. ఈ ఫోర్త్ ఉంది కార్డు. ఎస్ పార్ట్స్ వచ్చాయి. రెండో చరణంలో కొన్ని మార్పులు ఉన్నాయో చూసాం. చివరి చరణంలో కూడా మార్పులు ఉన్నాయి, అంటే సంగతులు గమకాలు అవి చూసాం. సింత్ మీద కార్డ్స్, చివరిలో వాణిజయరామ్ గారు, మోస్ట్లీ పుగళేంది గారు వాళ్ళిద్దరు పాడినటువంటి రాగాలు, అది పాటకి అదనపు పొడిగింపు, ఒక కోడ అంటారు దాన్ని. సో ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ పాట చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.